స్థానిక వన్ టౌన్లోని ఇంగ్లీష్ మీడియం హై స్కూల్విద్యార్థుల ప్రభంజనం. 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో జె శిరీష 545/600 మార్కులు, అయాన్ 541/600 మార్కులు, ఆఫియా 536/600 మార్కులు, దుర్రేషేఫర్ 516/600 మార్కులు, రియాద్ 510/600 మార్కులు, ఉమేరా 502 మార్కులకు సాధించి టాపర్గా నిలిచారని స్కూల్ కరస్పాండెంట్ నిర్మల జ్యోతి వెల్లడించారు. పాఠశాల యాజమాన్యం మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ఆయన అభినందించారు. ఈ ప్రభంజనం సాధించడానికి సహకరించిన ఉపాధ్యాయులను, ప్రోత్సహించిన తల్లిదండ్రులను పాఠశాల యాజమాన్యం అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు భాగ్యాన్, ప్రకాష్, శాషావలి పాల్గొన్నారు.
ఫోటో తీసుకున్నాను.
స్మైల్ మా శిరీష.
మన కర్నూలు పట్టణంలో వన్ టౌన్ నందు గీతా మందిరంకి ఎదురుగా ఉన్న మనం శ్రీ శ్రీరామ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యొక్క 10వ తరగతి పరీక్షా ఫలితాలలో మా అమ్మాయి శిరీష హైయెస్ట్ మార్క్స్ సాధించింది. నేను నా హార్దిక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా 545 వచ్చింది. ఇంకా ఫ్యూచర్లో ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్, భవిష్యత్తులో ఇంకా మెరుగ్గా మంచి మార్కులు సాధిస్తామని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఈ సంవత్సరము మన పిల్లలలో 500 దాటిన వాళ్ళు 6 మంది పిల్లలు ఉన్నారు. మనం పంపించినది కేవలం 23 మంది. అందులో మంచి ఫలితాలే తీసుకొని వచ్చారు మా పిల్లలు. ఇదంతా మా పాఠశాల ఉపాధ్యాయుల కృషి, పట్టుదల, మా పిల్లల హార్డ్ వర్క్ అని నేను భావిస్తున్నాను. లాంగ్వేజెస్లో కూడా చాలా మంచి మార్క్స్ సంపాదించారు. ఒక హిందీలో 97 హైయెస్ట్ వచ్చింది, తెలుగులో 95 వచ్చింది, తర్వాత మ్యాథ్స్ 100% సంపాదించినారు. సో సోషల్ లాంటి సబ్జెక్ట్లో కూడా 96 మార్క్స్ తెచ్చుకోవడం అంటే మంచి విషయమే. చాలా సంతోషంగా ఉంది మేము ఈ రిజల్ట్స్ సాధించినందుకు. ముందు ముందు ఇంకా మంచి పేరు సాధిస్తామని చెప్పి నాకు నమ్మకం.
మా టీచర్స్, మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల నేను ఇప్పుడు ఇన్ని మార్క్స్ గెయిన్ చేశాను. నేను ఈ స్కూల్లో ఫస్ట్ నుంచి 10th వరకు ఇక్కడే చదివాను. మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు ఇంత మార్క్స్ తెచ్చుకోవడానికి. టీచర్స్ చాలా బెస్ట్ ఉన్నారు ఇప్పుడైతే. అందువల్ల నేను చాలా మంచి మార్క్స్ తెచ్చుకున్నాను.
టీచరా, డాక్టరా, కలెక్టరా, ఏదో ఒకటి.
నేను ఇంజనీర్ అవుదామని అనుకుంటున్నాను.
మీ పేరు?